శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అమ్మగారు అరటిపండు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పరమపూజ్యురాలుగు అమ్మగారి వాత్సల్యము ఒక మహాసాగరమని ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఎందరెందరో అందు మునకలు వేయుచునే ఉన్నారు. ఆ తల్లి కనుచూపుతో దీవించిన చాలు, ఎదుటివాని బంధములు పటాపంచలగును. ఆమె చిరునవ్వు ఒలికిన చాలు, సహస్రాధిక శరత్పూర్ణిమా చంద్రులు మన హృదయాకాశమున వెన్నెలలు వర్షించెదరు. ఆమె తన కరకమలముల మీదుగా ప్రసాదమిడిన చాలు, మనకు ఇక జీవితమున ఉపాధికి లోటుండదు, ఆనందమునకు అవధి ఉండదు. ఆ దివ్య చరణముల కెరగిన చాలు, పవిత్రత స్వచ్ఛత మనలో కోటి సూర్యకాంతులతో ప్రకాశించి తీరును. కలుష భావాంధ తమస్సులు విచ్చిపోయి తీరును. జగమెల్లా జగన్మాతృ దివ్య స్వరూప వైభవముగా దర్శనమిచ్చి తీరును. నా బాల్యమున అమ్మగారు నన్నాదరించిన తీరులో ఒక మనోజ్ఞ సన్నివేశము గుర్తుకు వచ్చుచున్నది. ఈ ఘట్టము తరచూ స్మృతి పథమున దృశ్యమానమగుచునే ఉండును. ఇది నాకు పరిపాటి, వారి కృప అట్టిది. ప్రతిదినము మాస్టర్ గారి పూజ పూర్తి కాగానే వారు ప్రసాదమెల్లరకు ప్రసాదించుచుండుట పరిపాటి కదా. నేను ప్రతిదినము వారి పూజలో పాల్గొని ప్రసాదము స్వీకరించుట జరుగుతున్నది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒక దినమున నేను శ్రీవారి ఇంట ప్రాతః సమయమున ఉండుట కుదరలేదు. ఏదో కాలేజీలు పుస్తకముల చదువుకై వేరొక విద్యార్థి వద్దకు వెళ్ళవలసి వచ్చినది. రాత్రి కూడా పెందలకడ శ్రీవారి ఇంటికి వెళ్ళుట జరగలేదు. రాత్రి పదకొండు గంటల వేళ వారి ఇంట అడుగుపెట్టి తిని. రాధాకృష్ణ గారు తలుపు తీసిరి. ఎందులకో ఆ రోజున శ్రీవారు కూడా అప్పటికే నిద్రలోని కరిగిరి.
అమ్మగారు పిల్లలు నిద్రలో ఉన్నారు. నేను సరాసరి సవ్వడి చేయకుండా హాలులో నుండి వంట ఇంటిలోకి అడుగుపెట్టి తిని. అందొక అటక కలదు. నాకనిపించినది, వంట ఇంటిలో అటక మీద ఫలాని స్థానమున అమ్మగారు నా కోసమై ఉదయ పూజా ప్రసాదము అట్టిపెట్టియుందురని. అటకపై ఒకచోట చేయి వేసి తిని. ఖచ్చితముగా నా చేతికొక అరటిపండు తాకినది. దానిని అమ్మగారి వాత్సల్యమునకు ప్రతిరూపముగా సంభావించి స్వీకరించి తిని. మరునాడు ప్రాతః సంధ్యా సమయమునకు ముందే అమ్మగారు నాతో, పున్నయ్య, రాత్రి నీకోసమై అటకపై అరటిపండును ఉంచి తిని, దానిని తీసుకొంటివా అని అడిగిరి. నేనంతా రాత్రివేళ తప్పక వత్తుననియు తాను అరటిపండును అటకపై నుంచుట గ్రహించెదననియు ఆమెకు ఎట్లనిపించినదో. నేను అటకపై నా చేతిని వేయగానే తమరుంచిన అరటిపండు లభించినది, స్వీకరించి తిని అని బదులు పలికితిని. ఆమె, నీవు తిన్నావు కదా, నాకది చాలు, ఎంతో హాయిగా ఉన్నది అనిరి. అది అరటిపండు మాత్రమే కాదు, శ్రీవారి పూజా ప్రసాదము. నాకందవలెనని అమ్మకు ఎంత తపనయో, తాను దానిని దాచుట నాకు తట్టవలెనని ఆమె సంకల్పించిరి. నా ఎదలో ఆ సంకల్పము ప్రతిఫలించినది. అమ్మగారి అతిలోక వాత్సల్యమునకు దర్పణముగా భాసిల్లిన ఈ మధుర సన్నివేశము అట్లే నాలో నిలిచిపోయినది. ఇప్పటికిని అప్పుడప్పుడు ఈ సన్నివేశమును నెమరవేసుకొనుచు ఆనందించుచుందును. ఇది గుర్తుకు వచ్చినప్పుడెల్లా ఆమె మధురముగా మందహాసము చేయుచుండును. అదియే నాకు శ్రీరామరక్ష, అంతకంటేను సీతాశ్రీరక్ష. భగవంతునికి భక్తునికి ఉన్న అనుబంధమే ఈ లోకమున తల్లి కొమరుల అనుబంధముగా రూపొందినది. అందలి తీయదనమునకు సాటి కలదా? అరటిపండు తీపి, ప్రసాదము తీపి, అమ్మ అనురాగము తీపి, అమ్మ దీవెనయే ఏడుగడ. ఆమె అభయముద్ర పట్టుచు నీకేమియూ పర్వాలేదనినా ఇక రోగభీతి లేదు, భవరోగభీతి లేదు. ఇంకా చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. అమ్మగారి వాత్సల్యమున మునుగని వారెవరు? పిల్లలుగాక ఒక ధారావారు, ఒక నాగభూషణము గారు, ఒక రాధాకృష్ణ, ఒక రాఘవరావు గారు, ఒక గోపిరెడ్డి, ఒక జయరామ శర్మ, ఒక సాంబశివరావు గారు, ఎందరెందరో. ఈ పైన పేర్కొన్న ఘట్టము తరువాత జగమంతయు మాతృమయముగా దర్శనమీయసాగినది.
ఇక ఏ తల్లి ప్రేమగా నవ్వినను అమ్మగారి నవ్వే. ఏ తల్లి ఇన్ని మంచినీళ్ళిచ్చినను, ఇంత ఆహారము పెట్టినను ఆమె అమృతహస్తమే కానుపించుచున్నది. కుమారుని కడుపు అమ్మకే ఎరుక. స్త్రీలను జగన్మాతగా దర్శించు సాధన చేయవలెను అందురు. సరియే, మన సాధన ఎంత చాలదు. జగన్మాతృరూపిణియగు మన కన్న తల్లి దయ, గురుపత్నియగు అమ్మగారి ఆశీస్సులు, కృప కావలయును. అవి మనకు కలవు. ఇక దిగులేలా? పురోగమనమే ఇక సరి, వెనకడుగు లేదు. శారదామాత కంటి చూపుల నుండి ఒక వివేకానందుడు, ఒక బ్రహ్మానందుడు, ఎందరెందరో ఆనందులు ఉద్భవించిరి. ఒక సీతామాత కృపా కటాక్షముల నుండి ఒక ఆంజనేయుడు, ఒక జాంబవంతుడు, ఒక అంగదుడు, ఒక విభీషణుడు ఉద్భవించిరి. ఒక గుహుడు, ఒక జటాయువు, ఒక త్రిజట ఆ తల్లి చూపులలో సేదదీరి ధన్యులైరి. ఒక రాధాదేవి కనుసన్నలలో బృందావనము గోలోకమైనది. ఎల్లరును శ్రీకృష్ణచంద్రుని వెన్నెలను గ్రోలిరి, కృష్ణమయులైరి. అట్లే అమ్మగారి కృపా కటాక్షము అంత శక్తిమంతమైనది. మనమెల్లరము గోలోకవాసులము అగుదుముగాక. మాస్టర్ గారు సౌందర్యలహరి స్తోత్రమందలి శరజ్యోత్స్నాం శుద్ధాం అను శ్లోకమును నాకు ధ్యాన పద్ధతిగా నేర్పిరి. ధ్యానము మొదలుపెట్టిన దినము నుండి అమ్మగారు శరజ్యోత్స్న శుద్ధగా, వరదాభయ ముద్రాధారిణిగా, అక్షమాలా పుస్తకధారిణిగా సాక్షాత్కరించుచునే ఉన్నారు. నా చిన్ననాడు ఈ భావములతో నా విష్టుడనై ఆమెపై ఒక పద్యమును ఛందోబద్ధత లేని దానిని రచించుట జరిగినది. అమ్మ చల్లని చూపులు లోకమును కాచుగాత. పవిత్రం చరిత్రం యస్యాహ పవిత్రం జీవనం తథా పవిత్రతా స్వరూపిణ్యై తస్యై దేవ్యై నమో నమః. ఇది పున్నయ్య శాస్త్రి గారు చిన్నప్పుడు ఈ పై చెప్పిన భావాలతో అమ్మగారి గురించి రాసుకున్నటువంటి పద్యమండి. ఆమెపై ఒక పద్యమును ఛందోబద్ధత లేని దానిని రచించుట జరిగినది అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. మళ్ళీ ఒక్కసారి చదువుకుందామండి ఈ పద్యం. అంటే అమ్మవారు అన్నింటా పవిత్రమూర్తి. పవిత్రం చరిత్రం యస్యాహ పవిత్రం జీవనం తథా పవిత్రతా స్వరూపిణ్యై తస్యై దేవ్యై నమో నమః.
ఇంతటితో మనకి ఈ అధ్యాయం పూర్తవుతుందండి. అమ్మగారు అరటిపండు అనేటువంటి అధ్యాయము. అటుపైన చిన్ని శిశువు అనేటువంటి అధ్యాయం అండి. ఆ అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు చిన్నపిల్లలను గూర్చి సరదాగా తరచూ చెప్పుచుండెడివారు. చిన్నపిల్లలకు పెద్దవారికి గల వ్యత్యాసమును సోదాహరణముగా విశదీకరించడివారు. రైలు స్టేషన్కో బస్టాండుకో మనము వెళ్ళామనుకొనుడు. రైలు గాని బస్సు గాని నిర్ణీత సమయమునకు రాకున్నచో పెద్దవాండ్లము చిరాకు పడుచుందుము. రైలు రెండు గంటల సమయము ఆలస్యమని తెలిసినచో ఆ రెండు గంటల వ్యవధిలో పెద్దలము కంగారు, ఆందోళన, చిరాకు, విచారములకు గురియగుదుము. రైల్వే శాఖ వారిని, రైలు డ్రైవరును, ప్రభుత్వమును, ప్రజలను, చివరకు మన కర్మ అనుచు మనలని మనమే తిట్టుకొనుచు కాలక్షేపము చేయుదుము. చిన్నపిల్లలు మాత్రమే ప్లాట్ఫారముపై అటు నుండి ఇటు, ఇటు నుండి అటు పలుమార్లు రైలు కూతలను చిక్ చిక్ అనుచు అనుకరించుచూ తిరుగుచుందురు. అచట ఉన్న పరిస్థితులలోనే ఆడుకొనుచుందురు, కబుర్లు చెప్పుకొందురు. సరదాగా ఆ రెండు గంటలు రైలు వచ్చుచున్నంత వరకు కాలము గడుపుదురు. చింతాకంత చింతకు లోను కారు. పిల్లలను పిలిచి, నాయనలారా, మీకు సరదాగా ఆడుకొనుటకు ఆట స్థలము కావలియునా అని ప్రశ్నించినచో <laughs> నవ్వుదురు. వారు ఆడుకొనుటకు ప్రత్యేక స్థలము, ప్రత్యేక పరిస్థితులతో పనిలేదు. మనం ఆ విధముగా సరదాగా ఉండలేము, ఎట్లుండగలము అని మన ప్రశ్న. ఇట్టి పరిస్థితులలో సంతోషముగా ఎట్లుండగలము అని మన సందేహము. పిల్లలకు పరిస్థితులతో ప్రమేయము లేదు. పిల్లలను పిలిచి మీరీ విధముగా ఆనందముగా సరదాగా ఎట్లు ఉండగలుగుచున్నారని ప్రశ్నించినచో వారికి అర్థము కాదు. కారణము వారి ఆనందము సహజము, బాహ్య పరిస్థితులపై ఆధారపడినది కాదు. వారి స్వరూపమే ఆనందము. పెద్దలకు సుఖము దుఃఖము రెండును ఆటుపోట్ల వలె ఎదురుగుచుండును. ఈ సుఖము బాహ్య పరిస్థితులపై ఆధారపడి ఉండుటచే ఆ పరిస్థితులు తొలగగానే పెద్దలు దుఃఖింతురు. ఎవరి సుఖము వారిది, ఎవరి దుఃఖము వారిది.
ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిస్థితులలో సుఖము. అవతలివాని సుఖదుఖములతో యువతలివానికి పనిలేదు. కానీ పిల్లల సుఖము సుఖదుఖములకు అతీతమైనది. పెద్దలను ఎవరైనా ఇతరులు నిందించినచో మరచిపోరు, సుదీర్ఘకాలము గుర్తుంచుకొందురు, పగ సాధింపనెంతురు. లేదా వాళ్లతో వీళ్లతో చెప్పుకొని కోపించుటయో బాధపడుటయో జరుగును. లేదా తమలో తామే మాటికి గుర్తుకు తెచ్చుకొని శాంతిని కోల్పోవుచుందురు. కొందరు ఏమీయూ చేయలేక ఎదుటి వారిని శాపనార్థములు పెట్టుటయో తమను తాము మా కర్మ ఇది అని శపించుకొనుటయో జరుగును. ఇతరులను గూర్చి చెడుగా మాట్లాడుకొనుటలో వినోదించెదరు. ముగ్గురు కలిసినచో నాలుగవ వాణ్ణి గూర్చి చెవులు కోసికొందురు. ఈ ముగ్గురిలో ఒకడు పనిపై అవతలకి వెళ్ళి ఆ నాలుగవ వాడు మిగిలిన వారితో కలిసినచో మరలా ఈ ముగ్గురును కలిసి ఆ వెళ్ళిన వానిని గురించి చెవులు కోసుకొనెదరు. అవతలి వాడు తప్పు చేసినని నమ్మినప్పుడు అతడు బాగుపడవలెనని నిజముగా మనము కోరియున్నచో అతనితో సూటిగా చెప్పవలేను. అట్లు చెప్పక ఇతరులతో చెప్పుట పిరికితనము, దౌర్బల్యము. చెడును తలచుటలో వినోదింపవలయునను దుష్టవాంఛ. పిల్లలెప్పుడునూ ఇట్లు చేయరు. తమపై కేకలు వేసిన వారిపై వారికి కినుక కలుగదు. ఆ కేకలను ఇట్టే మరిచిపోవుదురు. ఒకవేళ పిల్లలలో ఒకనితో ఒకనికి భేదము వచ్చినను కొలది వ్యవధిలో మరలా కలిసెదరు. గత సంఘటనల ప్రభావ ముద్ర వారిపై ఉండదు. వారికి ఎవరిపైనను అభిప్రాయ ముద్రలుండవు. భవిష్యత్తును గూర్చి చింత ఉండదు. స్వపర భేదము ఉండదు. ఒక వయస్సు లోపల స్త్రీ పురుష వ్యత్యాసము కూడా తెలియదు. మాస్టర్ గారు ఒక ఉదాహరణ సన్నివేశమును తరచూ తెలిపెడేవారు. తమ ఇంటికి ఎవరైనాను వచ్చి అన్నము అడిగినచో లేదా బియ్యం అడిగినచో పిల్లలు సూటిగా దానిని తీసుకువెళ్ళి అర్ధులకు అందింతురు, వెనుకాడరు. కానీ వారి తల్లిదండ్రులు కొందరు లేదని చెప్పమందురు. పిల్లవానికి సందేహము కలిగి తల్లినిట్లడుగును, నీవే కదా అసత్యమాడవద్దని చెప్పితివి, మరలా ఇప్పుడు ఇట్లు చెప్పితివేమి? తల్లి నోరు వెళ్ళబెట్టుటయో నోరు మూయుమని పిల్లవారిని దబాయించుటయో చేయును.
తల్లి ఎడ విధేయముగా వర్తింపవలెనో లేదో పిల్లలకు అర్థము కాదు. ఈ రోజుల్లో పిల్లలకు ఆదర్శముగా పెద్దలు వర్తించుటలేదు, ఆదర్శమును నిలుపుటలేదు. గొప్పవాడవు అనగా అధికారము, ధనము, చదువు, ప్రసిద్ధి, విదేశీయానము పొందుమనియే కాని మంచివాడవు కమ్ము అనగా నలుగురికి ఉపయోగపడము అని చెప్పుటలేదు. వార్షికోత్సవ సభలలో ఉపాధ్యాయులను పెద్దలును ఇట్లే ప్రవర్తించుచున్నారు. ఇట్లు జాతిని పెద్దలే పాడు చేయుచున్నారు. అంతే కదండి. వార్షికోత్సవ సభల్లో యానివర్సరీలో మీరు బాగా గొప్పవాళ్ళండి, మంచి డాక్టర్లు అవ్వండి, ఫేమస్ అవ్వండి, ఫారిన్ వెళ్ళండి, ధనం సంపాదించండి, అధికారం సంపాదించండి, ఇట్లా చెప్తూ ఉన్నారు కదండి. ఏమయ్యా నలుగురికి ఉపయోగపడండి, మీరు సమాజ సేవ చేయండి అట్లా చెప్పట్లేదండి. వార్షికోత్సవ సభల్లో కూడా పెద్దవాళ్ళు ఇట్లానే చెబుతున్నారట. ఇట్లు జాతిని పెద్దలే పాడు చేయుచున్నారు. భారతీయులు పూర్తిగా దేనిని విశ్వసింపలేరు. ఆత్మవిశ్వాసము వీరికి లేదు. ఆత్మవంచన, పరవంచన వీరికి అభ్యాసమైనది. ఒకవైపు పూజలు చేయుదురు, వేరొక వైపు అనృతమాడుట, మోసగించి పీడించి అయినను డబ్బు సంపాదించుట చేయుదురు. ఇది కలి ప్రభావము. ఇంకా చెబుతూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మేడం blavatsky మాత పరమగురువు పైథాగరస్ గారి ప్రవచనమును ఇట్లు తరచూ పలికెడిది. పరమగురువు పైథాగరస్ గారు చెప్పినటువంటి మాటల్ని blavatsky మాత తరచూ చెప్పేవాళ్ళటండి. ఏమిటా మాటలు చూద్దాం. పసిపిల్లవాడు అనుభూతిమయుడు, అతని యందు ఆలోచన ఏమీయూ ఉండదు. A child is all experience and no thought అని అన్నారట పరమగురు పైథాగరస్ గారు. గౌతమ బుద్ధుడు ఇట్లు ఉపదేశించెను. మోక్షద్వారము తెరుచుకొనుటకు గాను మనము కోల్పోయిన పసితనమును తిరిగి పొందవలేను. శ్రీ రమణ మహర్షి గారు ఇట్లు పలుకుచుండెడివారు. మనకు రావలసినది మోక్షము కాదు, పోవలసినది బంధము. అనగా పిల్లవాని నుండి పెద్దవాడగుచున్న కొలదియు పురోగమనము కాదు, మనము పొందుచున్నది తిరోగమనము. మేధ, ఆలోచన పెరుగుచున్నవి, కానీ హృదయము, అనుభూతి తరగుచున్నవి. ఐదేండ్ల వయస్సులోపు పిల్లలలో ప్రేమ, అనుభూతి, హృదయమే వర్తించుచుండును. కొంత వయస్సు ఎదుగునప్పటికీ పూర్వజన్మలోని చెడు సంస్కారములు క్రమముగా బయటపడుచుండును.
పెద్దలు పిల్లలకు సరియగు శిక్షణ ఒసగినచో సత్సంస్కారములే వికాసమానములై క్రమముగా దుష్ట సంస్కారములు తొలగిపోవును. మాస్టర్ గారు ఎంత వయస్సు వచ్చినను తాను వర్ణించిన చిన్ని శిశువే. తాను తానే గాని ఇక తన చుట్టూ చేరిన కృత్రిమములు ఏవియూ లేవు. ఆయన ప్రకృతి మాత పసిబిడ్డలు. పరిస్థితులతో కొందరు పోరాడుచుందురు, కొందరు వానిని తట్టుకొనలేక తప్పించుకొని పారిపోచూతురు. పరిస్థితులను క్రీడగా భావించి సరదాగా ఆడుకొనవలయునని శ్రీవారు బోధించటివారు. పరిస్థితులని క్రీడగా భావించాలటండి. ఒక ఆటగా భావించి ఆ పరిస్థితిని మనం ఎదుర్కోవాలి. పరమాత్మ చిన్ని శిశువు, శ్రీకృష్ణుడు క్రీడామయుడగు చిన్ని శిశువు. గోపబాలురతో గోపికలతో ఆడుకొనున్నప్పుడు ఎట్లు శిశువో మహాభారత యుద్ధమున కూడా అంతే. యాదవ వినాశనమున అంతియే. తన సుత బంధుమిత్రులు మడియుచున్నప్పుడు అంతియే. మాస్టర్ గారును జన్మాంతము చిన్ని శిశువే. ఈ చిన్ని శిశువు మనకు ఆదర్శము. అమ్మగారు కోపించుట అలుకపూనుట నేనెరుగను. సహనము ఆమె సంపద, ప్రేమ ఆమె ఆభరణము. అనేక జన్మల తపస్సాధన వలన గాని ఈ దంపతుల స్థితికి చేరుకొనుట సాధ్యము కాదు. అయినను చేరుకొనగలము. అందులకై సాధన దీక్షతో చేయవలయును. ఈ దివ్య దంపతుల ఆశీస్సుల వలన, వారిని స్మరించుట వలన, వారి అడుగుజాడలలో నడుచుట వలన చేరగలము. కనుక అనేక జన్మల తపస్సాధన వలన కానీ ఈ దంపతులున్న స్థితికి మనం చేరుకోలేమయ్యా అని అంటూ ఆ దివ్య దంపతుల ఆశీస్సుల వలన, వాళ్ళని స్మరించుట వలన, వాళ్ళ అడుగుజాడల్లో నడుచుట వలన మనం చేరుకోగలము అని అంటూ ఉన్నారండి. కనుక ఈ వాక్యంతో ఈ అధ్యాయానికి ముగింపు చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఒక చక్కటి అధ్యాయం అండి ఇది, చిన్ని శిశువు అనేటువంటి అధ్యాయము. కనుక పిల్లల్లో భగవంతుడు ఉంటాడు అని అంటారు. ఎట్లా ఉంటారనేటువంటిది చక్కగా మనకి విశదీకరించారండి పున్నయ్య శాస్త్రి గారు. రమణ మహర్షి గారి మాటలు, పైథాగరస్ గారి మాటలు అట్లా అన్నీ చెప్పుకుంటూ వచ్చారండి. కనుక ఇంతటితో ఈ అధ్యాయము పూర్తయింది. రేపు చెడు మంచి అనేటువంటి అధ్యాయములోకి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.